హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వెస్ట్ బెంగాల్లోని ఇక్కడ బెంగాల్ సఫారీ అని పార్క్ ఉంటుంది. ఇక్కడికైతే మేము వెళ్ళినాం. చాలా బాగుంది. ఇక్కడ పార్కులో అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. ట్రైన్లో తీసుకెళ్తారు, బస్సులో తీసుకెళ్తారు. రియల్గానే మనం చూడొచ్చు. దేన్నైనా టైగర్ని కానీ సింహాన్ని కానీ ఇవన్నీ రియల్గా చూడొచ్చు. బస్సులో నుంచి డైరెక్ట్గా చూడొచ్చు. ఇది ఇక్కడ అతిపెద్ద అయిన పార్కు. ఇక్కడ మేమైతే బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. బస్సులో అయితే అందరం కూర్చున్నామండి. అందరూ మొబైల్లో వీడియోలు తీసుకోవడం స్టార్ట్ చేశారు ఇప్పుడే. మా అమ్మ హస్బెండ్ ఇక్కడ హాయ్ చెప్తున్నాడండి. మనకు ఫస్ట్లో ముందుకు వెళ్ళిన తర్వాత మనకు సింహం కనబడుతుందండి. ఫస్ట్లో దాన్ని చూపెడతారు కానీ అది పడుకుని పోయింది. డిసప్పాయింటెడ్ ఫస్టే. మేము వెళ్ళడమే 2:30 అట్లా అయిపోయింది. అప్పటికి అది పడుకొని పోయింది.
देखो ये लेडी है, देखो
చూడండి, కొంచెం జూమ్ చేసి చూపెడతాను,
సో ఫ్రెండ్స్.
చూసారా? అది పడుకొని పోయింది. దగ్గర నుంచి చూడొచ్చు. దీని తర్వాత మనకు జింకలు కనబడతాయండి.
మెమరీ కార్డు ఫుల్ అయింది. తీస్తురే మౌను.
అయ్యో,
తీరా తీరా తీరా.
Peacock, peacock, peacock.
అది ఫోన్ ఒకసారి నేను అవన్నీ కట్ చేస్తా కదా. అయితే అందరు చూస్తారు, పికాక్ అందరు తెలుసు. అది.